హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Kumari's Kitchen. Okay అండి, ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై రెసిపీ చూద్దాం. రసం, సాంబార్, పప్పుచారు, మజ్జిగచారు ఈ కాంబినేషన్లో చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. సో నేనైతే పప్పుచారు చేశాను, సూపర్గా ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, let's go to process. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెండకాయలు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత తడి లేకుండా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. సో తడి లేకుండా తుడుచుకున్న బెండకాయల్ని తొడిమెలు కట్ చేసుకుని మధ్యలో స్టఫింగ్ కోసం పొడవుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు వీటిలో బెండకాయల్లో స్టఫింగ్ కోసం మసాలా పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూసేద్దాము. స్టవ్ పైన కడాయి పెట్టుకుని హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత
ఒక టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళు, one and half teaspoon శనగపప్పు వేసుకోవాలి. సో వన్ టీ స్పూన్ మినపగుళ్ళు. సో ఈ మూడు వేసుకుని వే వేపుకోవాలండి, వేయించుకోవాలి. దోరగా వేగేంత వరకు వేయించుకుందాం. సో మధ్యలో మనం ఒక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత రెండు అంగుళాలు త్రూ టూ ఇంచెస్ కొబ్బరి ముక్క, సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాం. తర్వాత ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకోవాలి. సో మనకి కారం ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. దోరగా వేగేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. So at the same time smell కూడా మంచిగా కమ్మ కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని చల్లారబెట్టుకుందాం. సో ఇలా చల్లారబెట్టుకున్న ఈ ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని ఒక half teaspoon salt add చేసుకుని పౌడర్లా రెడీ చేసుకుని పెట్టుకుందాం. సో ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. మిక్సీలో యాడ్ చేసుకొని పౌడర్ చేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న పౌడర్ పక్కన పెట్టుకుని సో ఇప్పుడు బెండకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. సో ముందుగా మనం కట్ చేసుకుని లాంగ్గా ఘాటు పెట్టుకుని రెడీగా ఉంచుకున్న బెండకాయల్లోకి మనం స్టఫ్ చేసుకుందాం. సో అన్ని బెండకాయల్లోకి కూడా ఈ పౌడర్ స్టఫ్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. సో మరి మీ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై చేసుకున్నప్పుడు ఒక స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర నువ్వులు అవైలబుల్గా లేవు. సో నువ్వులు వేసుకుంటే కూడా చాలా టేస్టీగా, కమ్మగా, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో అలాగే మనం పౌడర్ చేసుకునేటప్పుడు మరీ స్మూత్ పేస్ట్ కాకుండా కొంచెం కోర్స్గా ఫ్రై చేసుకోవాలి. సో తింటున్నప్పుడు బెండకాయ ఫ్రై అయిన తర్వాత తింటున్నప్పుడు పంటికి తగులుతూ ఉంటుంది. సో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బెండకాయలు మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు మరీ ముదురు బెండకాయలు కాకుండా, అలాగే మరీ లేత బెండకాయలు కాకుండా మీడియంగా ఉన్న బెండకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. మరీ లేత బెండకాయలు అయితే కొంచెం క్రిస్పీనెస్ ఉండదు, మరీ ముదురు బెండకాయలు అయితే టేస్ట్ ఉండదు అండ్ డ్రైగా అయిపోతాయి, తిన్నప్పుడు కూడా అంత టేస్టీగా ఉండదు. అలాగే బెండకాయలు మనం కట్ చేసుకున్నప్పుడు మధ్యలో ఘాటు పెట్టుకుంటాం కదా, చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి కదా, సో అవి చెక్ చేసుకుని మనం ఘాటు పెట్టుకున్న తర్వాత సో చెక్ చేసుకుంటే సో టేస్టీ అండ్ హెల్తీ బెండకాయ ఫ్రై మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా, ఇలా మనం స్టఫ్ చేసుకున్న బెండకాయలు ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. సో ఇలా ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్లో ఫ్లేమ్లోకి సారీ మీడియం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని బెండకాయలు యాడ్ చేసుకుందాం. సో ఈ బెండకాయలన్నీ నీట్గా మొత్తం పాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా, ప్రతి బెండకాయ పాన్కి టచ్ అయ్యేలాగా మనము బెండకాయలు ప్లేస్ చేసుకోవాలి. సో బెండకాయలు వేసుకున్న తర్వాత వెంటనే కలుపుకూడదండి. కొద్దిసేపు వేగిన తర్వాత మనం టర్న్ చేసుకుంటూ బెండకాయలు తిప్ తిప్పుకుంటూ, అంటే కర్రీ కర్రీ మిక్స్ చేసినట్టు కాదు, సో పక్కకు తిప్పుకుంటూ అన్ని వైపులా చక్కగా ఫ్రై అయ్యేలా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో బెండకాయలు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు పౌడర్ అది బయటకు వస్తుంది కదా, అది మాడిపోకుండా చూసుకుని ఆయిల్ కావాలంటే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదండి, ఇలా ఫ్రై ఫ్రై అవుతున్నప్పుడు ఇప్పుడైతే బెండకాయలు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యింది, ఫ్రై అయినాయి. సో ఇలా ఈ స్టేజ్లో మనం గ్రేవీ కర్రీలా చేసుకోవాలంటే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టొమాటో యాడ్ చేసుకుని, సో గ్రేవీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఫ్రై చేసుకున్న బెండకాయ వేసుకుంటే సో గ్రేవీ గ్రేవీ స్టఫ్డ్ బెండి కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇదే బెండకాయలతోను. సో నేనైతే పప్పుచారు కాంబినేషన్లో క్రిస్పీగా సో డ్రైగా చేసుకున్నాను. సో ఇంకా ఫ్రై అవ్వాలి. సో చూద్దామండి. సో బెండకాయలు ఫ్రై అవుతున్నాయి కదా. సో ఇప్పుడు లాస్ట్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ కొద్దిగా ఉంటుంది కదా, సో ఇప్పుడు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత బెండకాయల్లో నేను ఏ విధమైన సాల్ట్ యాడ్ చేయలేదు కదా. సో మసాలాలో స్టఫింగ్ కోసం మసాలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు కొద్దిగా ఒక పించ్ సాల్ట్ మనం స్ప్రింకిల్ చేసుకుంటే బెండకాయలకి టేస్టీగా ఉంటుంది, సరిపోతుంది. సో చూసారు కదండి ఈ బెండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో నా బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో చాలా టేస్టీగా ఉంది. సో మా పిల్లలు మా ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేసాము. ఓకే అండి, బెండకాయ స్టఫ్డ్ బెండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, so crispy and tasty tasty బెండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రెసిపీ చూసారు కదా. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, సో మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, చూసారు కదా. So if you like this video please like, share and subscribe. Thank you for watching my video. Have a nice day.